అందరికీ నమస్కారం. ఇవాళ ఒక చక్కటి విషయాన్ని చెప్పబోతున్నాం. కొందరి ఇళ్లలో తరచూ ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు, ఎప్పుడూ ప్రశాంతత అనేది ఉండదు. ఎందుకు అంటే ఈగో ప్రాబ్లమ్స్ అన్నట్టు. అయితే అలా గొడవ పడుతూ అరుస్తూ కేకలు వేస్తూ ఉన్నటువంటి ఇంటి వాళ్ళని ఒకసారి దగ్గరగా పిలిచి, మీరు చక్కగా డబ్బు సంపాదించుకుంటున్నారా, ఆనందంగా ఉన్నారా అని ఒకసారి అడిగి చూడండి. వారు మా దగ్గర డబ్బులు లేవు, చాలా కష్టాల్లో అప్పుల్లో కూరుకుపోయాము అని చెప్తారు. ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అంటే ఏ ఇంట్లో నిత్యము అరుపులు, కేకలు, శబ్దాలు, గొడవలు జరుగుతుంటుందో అక్కడ వాస్తు పురుషుడు ఉండడు. అలాగే ఏ ఇంట్లో ఎప్పుడూ గొడవలు అవుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి క్షణము కూడా ఉండదు. అప్పుడు ఏమవుతుంది, లక్ష్మీదేవి లేకపోతే నీ ఇంట్లో అప్పులు కాకపోతే ఇంకేముంటాయి, వచ్చిన డబ్బల్లా టకా టకా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇది తెలియకుండా ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఇలాంటివన్నీ విడిచిపెట్టేసి ఎంతసేపు గొడవలు పడుతూ ఉన్నారు. ఇలా చేయకుండా చక్కగా ఎంత పెద్ద విశేషాలన్నా బయట ఇంట్లో గొడవలున్నా ఏమున్నా కొంత సమయం మాత్రమే కొట్టుకోవడం, అరుచుకోవడం చేయాలి. నిత్యం అరుచుకుంటూ ఉంటే నీకు అనేకమైనటువంటి వ్యాధులు, ఎగ్జాంపుల్గా చెప్పాలంటే బీపీ ఎక్కువగా అరిస్తే ఏమొస్తుంది, బీపీ వస్తుంది. అలాగే నీకు తెలియకుండా దరిద్ర దేవతని నువ్వు పిలుచుకుంటున్నావు. ఎక్కడ కొట్లాడవుతుందో, ఎక్కడ ఇబ్బందులు పడుతుంటారో, ఎప్పుడు ఎప్పుడు ఉగ్రతత్వంతో ఉండేటటువంటి ఇల్లు నెగటివ్ ఫోర్స్తో నిండిపోయి ఉంటుందో అక్కడ వచ్చేసి కూర్చుంటుంది ఆవిడ, దరిద్ర దేవత. ఆమె వచ్చి కూర్చుందంటే నిన్ను ప్రపంచంలో ఎంత పెద్ద జ్యోతిష్కుడి దగ్గరకు వెళ్ళినా, ఏ ఎంత పెద్ద దైవం దగ్గరికి వెళ్ళినా ఎవ్వడు ఏం చేయలేడు. ముందు మనలో ఈ యొక్క చిన్న మార్పు తెచ్చుకొని, ఇప్పుడు నీళ్లు తాగుతూ బిందెలోంచి ఇట్లా గ్లాసు ముంచి తీసేటప్పుడు టంగుమని దాన్ని తగులుతుంది. తగలగానే దాన్ని అలాగే విడిచిపెట్టేయకూడదు, ఆ శబ్దాన్ని ఇలా చేత్తో ఆపేయాలి. ఎందుకంటే ధ్వని ఎక్కడ గట్టిగా వినిపిస్తుందో, ఎప్పుడు గొడవలు కొట్లాట్లు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఇంటి ముందు చెప్పులు పెట్టుంటాయి కదా, అవి సరిగ్గా ఇంటికి పక్కగా పెట్టుకోండి, ఎదురుగుండా పెట్టుకోకండి. అందులోనూ చెప్పు ఒకటి ఉల్టా బడిలాగా ఒకటి స్ట్రైట్గా ఉండేటట్టు పెట్టుకోకండి. నిత్యము గొడవలు రావడానికి అదొక కారణం. కాబట్టి జాగ్రత్తగా మీరు లక్ష్మీదేవిని కోరుకుంటే అరుపులు కేకలు ఉండకూడదు ఇంట్లో. సంతోషమైనటువంటి వాతావరణం, ఒక చక్కటి ఓంకారం కానీ, గాయత్రి మంత్రం చెప్పేటటువంటిది కానీ, విష్ణునామస్మరణ చేసేటటువంటిది కానీ, శివనామస్మరణ చేసేటటువంటిది ఏదైనా ఓ అనేటటువంటి శబ్దంతో కూడుకున్నటువంటిది ఏదైనా ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. యాంప్లిఫైయర్ లాంటిది, చిన్న ఏదైనా మ్యూజిక్ బాక్స్ లాంటిది, నా వెనక మీకు కనిపిస్తుంది కదా, ఇలాంటిది ఏదైనా పెట్టి తీసుకొచ్చుకొని ఆ నామము నిత్యం ఎప్పుడైతే పాజిటివ్ వేలో ఇలా స్మరణ జరుగుతూ ఉంటుందో ఆ ఇండ్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి మీకున్నటువంటి ఆ యొక్క దోషం పోతుంది. ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటే మాత్రం మిమ్మల్ని ఎవరూ బాగు చేయలేరు. కోపాలు, ఆవేశాలు, అలకలు ఎక్కడ ఉంటాయో అక్కడ దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. కాబట్టి ఇవన్నీ విడిచిపెట్టేసి చక్కగా లక్ష్మీదేవిని రావమ్మ మహాలక్ష్మి అని ఇంట్లోకి పిలుచుకుంటారని భావిస్తూ మీ Sathya sai sharma.